హలో నమస్తే, welcome back to my channel Hanvitha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియోకి అయితే కంటిన్యూషన్ అనమాట. సో వినాయక చవితి వీడియో అయితే చూసారు కదా. సో దాని తర్వాత ఏం చేసాము ఏంటి అనేది ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేశాను. షాప్ లుక్ అయితే ఓవరాల్గా మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఇలా ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. సో బయట అయితే ఈ విధంగా ఉంది. సో లోపలికి వెళ్ళి చూసేద్దాం పూజ అది ఎలా జరిగింది ఏంటి అనేది. బయట అయితే ఫుల్గా వర్షం పడుతుంది. నిన్నటి వీడియో ఎవరైనా చూడకపోతే నా ఛానల్కి వెళ్ళి ఇప్పుడే చూసేయండి. అండ్ అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫాలో అవుతున్నట్టయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి వీడియోస్ చూసి నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదా, పూజ అయితే బాగా జరిగింది. ప్రసాదాలు ఇవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టేసి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేసాము ఏంటి అనేది వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. సో మీరందరూ పూజ అయితే బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. వినాయక చవితి విషెస్ చెప్పడానికి కూడా సో వన్ వీక్ అయితే అయిపోయింది నేను వీడియో ఎడిట్ చేసేసరికి. సో టైం అయితే లేదనమాట. ఇంకా ఈ వినాయకుడు ఉన్న ఫైవ్ డేస్ అయితే షాప్ అయితే చాలా బిజీ బిజీగా ఉంది. సో చాలా బాగుండేది అనమాట. ఫైవ్ డేస్ కూడా సందడి సందడిగా ఉంది మొత్తం షాప్ అంతా కూడా. సో ఒక ఫైవ్ డేస్ అయితే ఉంచారు. సండే అయితే నిమజ్జనం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. ఫైవ్ డేస్ షాప్ ఎందుకు బిజీగా ఉంది ఏంటి అంటే మా పెద్ద బావగారు వాళ్ళ అపార్ట్మెంట్లో వినాయకుడిని అయితే పెట్టారనమాట. సో అక్కడికి ప్రసాదాలు అండ్ అలాగే టిఫిన్స్ అయితే ఆర్డర్స్ అయితే ఇచ్చారు. దానికి సంబంధించి కొంచెం బిజీగా ఉండేదన్నమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరం కూడా సరదాగా కాసేపు అయితే అక్కడ టైం స్పెండ్ చేసాము. సో రీసెంట్గా అంటే వన్ కే సబ్స్క్రైబర్స్ తర్వాత చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి షాప్ గురించి అది ఏమీ తెలియదు కదా. సో అలా ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే నా ప్రీవియస్ వీడియోస్ అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. సో నెక్స్ట్ ఫర్దర్గా వచ్చే వీడియోస్లో కూడా నేను చెప్తూ ఉంటాను, అప్పుడు మీకైతే అర్థమవుతుంది అనమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో చెప్పండి, నేను దానికి రిప్లై ఇస్తాను. అండ్ అలాగే నా ఛానల్లో ఇన్స్టాగ్రామ్ లింక్ లింక్ కూడా ఉంటుంది. సో ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. సో దాంట్లో కూడా వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ ఫాలో అయ్యే వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వడం మర్చిపోకండి. ఇంకా చాలా చోట్ల వినాయకుడిని అయితే నిమజ్జనం చేయలేదు కదా. సో చాలామంది ఫైవ్ డేస్ ఉంచారు, ఇంకొంతమంది నైన్ డేస్ అలా అయితే చేస్తారు కదా. సో మేమైతే ఫైవ్ డేస్ వరకే ఉంచామన్నమాట. మా వీధిలో కూడా వినాయకుడిని పెట్టారు కదా, సో అక్కడి నుంచి సాంగ్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి. సో అందుకని నేను వీడియో ఎడిటింగ్ చేయడానికి అవ్వట్లేదు అనమాట. మధ్యాహ్నం టైంలో కొంచెం గ్యాప్ ఇస్తారు కదా, ఆ టైంలో అయితే వీడియోని ఎడిట్ చే ఎడిట్ చేస్తున్నాను. అలా ఏదో విధంగా టైం తీసుకుని వీడియో అనేది ఎడిట్ చేద్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను. సో రెండు వీడియోలు ఒకసారి ఎడిట్ చేస్తున్నాను అనమాట. అదొక రోజు ఇదొక రోజు అయితే పోస్ట్ చేస్తాను. ఇంకెక్కడ చూసారు కదా, పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరం కూర్చొని సరదాగా ప్రసాదాలు అయితే తింటున్నాము. సో మేము మా పిల్లలు అందరం కూర్చొని ప్రసాదం అయితే తింటున్నాం అనమాట. ఎవరికి నచ్చిన వెరైటీస్ వాళ్ళు అయితే పెట్టుకుని తెచ్చుకున్నాము. ఇక్కడ అందరం కూర్చొని సరదాగా టైం స్పెండ్ చేస్తూ అలా అయితే తింటున్నాము. నేను కొంచెం మెమరబుల్గా ఉంటుందని చెప్పేసి వీడియో అయితే షూట్ చేయించుకున్నాను ఇలాగా, అంటే ఎప్పుడైనా చూసుకున్న బాగా బాగా అనిపిస్తుంది కదా. సో అందుకని చెప్పేసి వీడియో అయితే షూట్ చేయించుకున్నాను.
ఇంకా మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. తినడం అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా షాప్ క్లోజ్ చేసేసి విఎల్పురం అయితే వెళ్తున్నాము. అక్కడ వినాయకుడిని చూద్దామని చెప్పేసి అక్కడ బాగా సెట్టింగ్స్ అవన్నీ వేసి బాగా చేస్తారు ఎవ్రీ ఇయర్ కూడాని. సో ఇంకా ఎలాగో ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పేసి అందరం అయితే వెళ్తున్నాం అనమాట చూడడానికి. వర్షం అయితే మార్నింగ్ నుంచి కంటిన్యూగా వస్తూనే ఉంది, అప్పటికి కూడా తగ్గలేదు. ఇంక ఇక్కడ మేము అలా కార్లోనే కదా ఎలాగో వెళ్తున్నాము అంటే తడవం కదా అని చెప్పేసి ఇంకా కార్లో అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. సో అక్కడ నుంచి కొంచెం డిస్టెన్స్లోనే ఉంటుంది విఎల్పురం అనేది. మేము ఆ టెంపుల్కి వెళ్ళొచ్చేంత వరకు వర్షం అలా పడుతూనే ఉంది. సో వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి కొంచెం తగ్గిందనమాట. ఆ తర్వాత ఇంకొక హాఫ్ అన్ అవర్కి మొత్తం వర్షం అయితే తగ్గిపోయింది. ఆ రోజు ఈవినింగ్ టూ వరకు అలా కంటిన్యూగా వర్షం అయితే వస్తూనే ఉంది. సో అప్పుడైతే తగ్గిందనమాట. రాజమండ్రిలో కూడా చాలా చోట్ల చాలా వెరైటీగా వినాయకులను అయితే డెకరేట్ చేసి పెట్టారు. సో నేనైతే ఇన్స్టాలో రీల్స్ అవన్నీ చూశాను అనమాట. సో ఒక్కొక్క చోట ఒకలా పెట్టారు. మేమైతే ఇంకా ఎక్కడికైతే వెళ్ళలేదు, ఇక్కడ విఎల్పురం అయితే వెళ్ళాము. సో అక్కడ ఎవ్రీ ఇయర్ కూడా బయట ఒక మంచి మంచి సెట్టింగ్స్ అవన్నీ వేసి వినాయకుడిని అయితే పెడతారనమాట. సో ఇంక ఈ ఇయర్ కూడా డిఫరెంట్గా అయితే సెట్టింగ్ వేశారు. సో ఇంతకుముందు నేను లాస్ట్ ఇయర్ ఎప్పుడో కూడా మీతో షేర్ చేసుకున్నాను ఇక్కడ వినాయకుడిని. సో ఇప్పుడు మళ్ళీ అయితే వచ్చేసాము. ఇదిగోండి బయట అయితే మొత్తం గోల్డెన్ టెంపుల్లా అనిపించింది. ఈ టెంపుల్ వచ్చేసి రోడ్డు పక్కనే ఉంటుందన్నమాట. అక్కడ వినాయకుడు టెంపుల్ ఉంటుంది, ఒక చిన్న టెంపుల్. సో ఆ పక్కనే ఇలా సెట్టింగ్ అయితే వేసి వినాయకుడిని అయితే పెడతారు. సో లోపలికి వెళ్ళి చూపిస్తాను పదండి ఎలా ఉంది ఏంటి అనేది. ఇదే అనమాట టెంపుల్ వచ్చేసి. సో టెంపుల్ దగ్గర ఇలా డెకరేట్ చేశారు ఫ్లవర్స్ తోటి, చిన్న టెంపులే. సో పక్కనైతే ఇలా సెట్టింగ్స్ అయితే వేశారనమాట. సో చూసారు కదా ఎంత బాగుందంటే, పైన కూడా బాగా డెకరేట్ చేశారు. చాలా పెద్ద విగ్రహము బాగా పెట్టారు. సో ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగా ఏదో ఒక థీమ్లో అయితే డెకరేట్ చేసి పెడతారు. ఇంకా పైన అయితే ఈ విధంగా పెట్టారనమాట, ఫ్లవర్స్ వేలాడుతున్నట్టు. మీలో ఎవరైనా ఈ వినాయకుడిని దర్శించుకున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. రాజమండ్రిలోని విఎల్పురంలో ఉంటుందన్నమాట ఈ టెంపుల్ వచ్చేసి. ఇక్కడ సెట్టింగ్స్ అయితే ఏ విధంగా వేశారో ఊరేగింపు అండ్ అలాగే అన్న సందర్పణ కూడా చాలా బాగా చేస్తారు. సో అది వచ్చేసి నెక్స్ట్ సండే అయితే ఊరేగింపు అనేది జరుగుతుందన్నమాట. చాలా బాగా చేస్తారు ఊరేగింపు. సో ఇంక పక్కనే ఉన్న టెంపుల్లో వినాయకుడు అయితే ఈ విధంగా ఉన్నారనమాట. అలా టెంపుల్కి వెళ్ళి ఆ తర్వాత పక్కనే ఉన్న వినాయకుడిని దర్శించుకుని, సో అంత పెద్ద విగ్రహం చూసిన తర్వాత సో మనం ఎలాగో ఫొటోస్ వీడియోస్ ఇవన్నీ ఎలాగో తీసుకుంటాం కదా, సో మేము కూడా అలాగే దండం పెట్టుకున్న తర్వాత ఫొటోస్ అండ్ అలాగే నేను యూట్యూబ్లో పెట్టడానికి కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను. లడ్డు చూసారు కదా అక్కడ ఎంత పెద్దగా ఉందో. సో రెండు లడ్డూలు అనమాట. ఒకటైతే వినాయకుడి చేతిలో ఉంది, ఇంకోటి వచ్చేసి పక్కనైతే పెట్టారు. సో దేవుని ముందు కూడా ఫ్రూట్స్ ఇవన్నీ కూడా బాగా డెకరేట్ చేసి పెడతారు. సో ముందైతే ఇలాగా డెకరేషన్ అది ఇంతకుముందు చూపించాను కదా. సో ప్లేస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, ఎంతమంది వచ్చినా కూడా సరిపోతుంది అనమాట. ఈ టెంపుల్ దగ్గర నుంచి అయితే ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఒక వన్ అవర్ ఉండి మళ్ళీ షాప్కి అయితే వెళ్ళాను అనమాట. సో చెప్పాను కదా ప్రసాదాలు ఇవన్నీ ఆర్డర్ వచ్చినాయి అని చెప్పేసి, అంటే షాప్ దగ్గర ఎవరో ఒకరు ఉండాలి. అంటే మా బావగారు ఈ సరుకులు ఇవన్నీ తీసుకురావడానికి వెళ్తారు కదా, సో కావాల్సినవన్నీ సో షాప్లో ఎవరో ఒకరు ఉండాలి కదా అని చెప్పేసి నేనైతే వెళ్ళాను అనమాట. ఆ రోజు వచ్చేసి ఇక్కడ పరమాన్నము అండ్ అలాగే రవ్వ పులిహోర అండ్ ఇంకోటి వచ్చేసి గారెలు ఇవైతే ఆర్డర్ వచ్చినాయి అనమాట. సో దానికి సంబంధించి ఇక్కడ ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి.
సో ఇంకెక్కడ.
రవ్వ పులిహోరకి ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. ఇంకో వైపు వచ్చేసి పరమాన్నం ఆవు పాలతో పరమాన్నం అయితే ప్రిపేర్ చేయమన్నారు. ఇంకా అది కూడా ఇక్కడ రెడీ అవుతుంది. ఇంకో వైపు అయితే గారెలు కోసం కూడా ప్రిపరేషన్ అయితే జరుగుతుంది అనమాట. ఆ రోజు ఆ మూడు రకాల ఆర్డర్ ఇచ్చారు. ఇంక ఈ పరమాన్నం ఉడికేలోపు పక్కన ఆయిల్ కూడా హీట్ అవుతుంది. సో గారెలు కూడా వేసేస్తే సో ఈ మూడు కూడా ఒకసారి అయిపోతాయి. అండ్ అలాగే గారెలోకి చట్నీ వచ్చేసి ఒక రెండు రకాలు అయితే ఇచ్చారనమాట. అల్లం చట్నీ ఒకటి, పప్పుల చట్నీ ఒకటి. సో ఈ రెండు కూడా ఇలా తీసి పెట్టేశారు. అండ్ అలాగే గారెలన్నీ కూడా ఇలాగా ఒక బాక్స్లోకి అయితే తీస్తారు. సో ఇంకా వచ్చేసి నెక్స్ట్ పరమాన్నం పరమాన్నం కూడా ఇలా బకెట్లోకి తీసి కవర్ అనేది వేస్తారనమాట. ఇంకా రవ్వ పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఈ వీడియోని ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.